పెళ్లి గాజులతోని మా పెళ్లి ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అమ్మాయి పెళ్లి ఉన్నా సరే, అబ్బాయి పెళ్లి ఉన్నా సరే మా సైడ్ అయితే బ్యాంగిల్ సెరమనీ అనేది కంపల్సరీ. నా రెగ్యులర్ బ్లాగ్ చూసే వాళ్ళకు తెలుసుంటది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. గాజులు పెట్టుకోగానే వంట అయితే స్టార్ట్ చేశాము. ఇది మొత్తము పతానం వ్లాగ్ అనమాట. ఆ రోజు ఈవినింగ్ కోసం వంటలు అయితే మేమే ప్రిపేర్ చేశాము. నేను, మా వదిన, మా వదిన పిల్లలు అందరు కలిసి వంట అయితే ప్రిపేర్ చేశాము. అరౌండ్ ఫిఫ్టీ మెంబర్స్ కోసం అయితే చేశాము. చాలా ఫన్గా అనిపించింది. అండ్ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్, ఎప్పుడూ పొయ్యి మీద అసలు వంట చేయలేదు, కొత్తగా అనిపించింది. అండ్ టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. భోజనం చేసిన తర్వాత పెళ్లి కొడుకుని అయితే పె- పెళ్లి కొడుకుని చేస్తున్నాము. ఇదైతే మేము సురిగి సుత్తడం అంటాము. దీని గురించి ఎవరికైనా తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. సురిగి సుత్తగానే ఇంకా మేమైతే పోచమ్మ తల్లికి బోనాలు తీసుకొని వెళ్తున్నాము. మీకు తెలుసా, పోచమ్మ తల్లికి వెళ్ళేటప్పుడు మొక్కుబడి ఉంటుంది కదా, మొక్కుకుంటూ వెళ్తారు. సో మా సైడ్ ఏంటంటే సాకలోళ్ళు వచ్చేసి శారీస్ పరుస్తూ పరుస్తూ ఆ, గీత అనేది గీస్తారనమాట. అక్కడక్కడ మొక్కుకుంటూ వెళ్ళాలి. ఇది ఒక చిన్న రిచువల్ అనమాట. తర్వాత వచ్చేసి ఆ, పెళ్లి కూతురు మా ఊరికి వస్తుంది, మా దగ్గరే పెళ్లి. సో తనని తీసుకొని భారత్ లాగా తీసుకొని వస్తాము. భారత్ లాగా అంటే ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉంటే భారత్ తీస్తారు కదా, మా సైడ్ పెళ్లి కూతురు ఫస్ట్ టైం వస్తుంది అనేసి ఆ రోజు కూడా అలాగే డాన్స్ చేసుకుంటూ తీసుకొని వస్తారు. అండ్ ఫుల్ వీడియో కూడా కింద ట్యాగ్ చేశాను, ఎవరైనా చూడాలి అనుకుంటే చూసేయండి. అండ్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.